Janagama నుండి హుస్నాబాద్కి వెళ్ళే రోడ్డుకి 100 ఫీట్ల రోడ్డుకి 11 గుంటల కమర్షియల్ బిట్టు కావాలని చూస్తున్నారా? ఏదైనా ఒక గెస్ట్ హౌస్ పర్పస్లో కావాలని అనుకుంటున్నారా? లేదా ఏదైనా కమర్షియల్ పర్పస్లో కావాలని చూస్తున్నారా? అయితే ఈ వీడియో మీరు చివరి వరకు చూడండి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మీకోసం అయితే ఒక 11 గుంటల కమర్షియల్ బిట్టు జనగామ నుండి హుస్నాబాద్ వెళ్తుంటే హైవే రోడ్డుకి 100 ఫీట్ రోడ్డుకే ఉంటుందండి. ఇది స్క్వేర్లో ఉంటుంది. ఇది రోడ్ ఫేసింగ్ వచ్చేసి 100 వస్తుంది, పొడుగులో వచ్చేసి 120 ఫీట్స్ వస్తుందండి. 100 బై 120 ఫీట్స్ బిట్టు ఇది స్క్వేర్లో ఉంటుంది. ఏది ఇక్కడ కమర్షియల్ పర్పస్లో అయితే చాలా బాగుంది. ఇది జనగామ జిల్లా నుండి 10 కిలోమీటర్ దూరంలో, హైదరాబాద్కు జస్ట్ 90 కిలోమీటర్ దూరంలో, నర్మేట మండలానికి జస్ట్ ఒక 5 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. కమర్షియల్ పర్పస్లో ఈ బిట్ అయితే కమర్షియల్ పర్పస్లో పనికొస్తుందండి. ల్యాండ్ విషయానికి వస్తే క్లియర్ టైటిల్, ఎలాంటి గొడవలు కానీ కిరికిరి కానీ ఏమీ లేదండి. తెలంగాణ డిజిటల్ పట్టా PASSBOOK ఉంది, రైతు బంధు వస్తుంది, కిసాన్ యోజన వస్తుంది, తెలంగాణ గవర్నమెంట్ ఇచ్చే ప్రతి స్కీమ్ వర్తిస్తుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే మీరు షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ కోసం అయితే నా స్క్రీన్ పైన ఉన్న నంబర్కి కాల్ చేస్తే నేను ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను. మీరు సైట్ విజిట్ చేయాలనుకుంటే నాకు కాల్ చేసి డైరెక్ట్ రావచ్చండి. ఇది 100 ఫీట్ రోడ్డుకి తక్కువ పెట్టుబడితో ఒక 11 గుంటలు కొనుక్కుందాము, ఒక కమర్షియల్ పర్పస్లో పెట్టుకుందాము అనుకున్న వాళ్ళకైతే సూపర్ బిట్ అండి ఇది. మీరు ఈ బిట్టు మీరు ఏదైనా గెస్ట్ హౌస్ పర్పస్లో చాలా బాగుంది. ఎందుకంటే ఇది ఈ రోడ్ కంటే ఈ బిట్టుకైతే రైట్ సైడ్ నుంచి లెఫ్ట్ సైడ్ నుంచి ఒక 11-12 ఫీట్లతోటి ఇంకొక వేరే వాళ్ళకి వెనక దారి ఉంటుంది. అంటే పక్క నుంచి 12 ఫీట్ల దారి ఉంటుంది. ముందుగా వచ్చేసి 100 ఫీట్ రోడ్. ఇది రెండు రోడ్లకు కార్నర్ బిట్టు ఉంటుందండి. ఇది వాస్తుపరంగా ఉంటుంది, మంచి వాస్తుతో కూడుకున్న బిట్టు ఉంటుంది. ఫ్రెండ్స్, మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ కావాలంటే స్క్రీన్ పైన ఉన్న నంబర్కి కాల్ చేస్తే నేను ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇస్తానండి. మీరు డైరెక్ట్ రావచ్చు. సో ఈ వీడియో మీ ఫ్రెండ్స్కి అందరికీ చేరే విధంగా షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you so much.